సార్, స్లోగన్ చేయండి ఒకసారి.
అదేవిధంగా తెలుగు జాతి ప్రజలందరికీ కూడా ఈ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఈరోజు National Lawyers Forum for Social Justice ఆధ్వర్యంలో ఇక్కడ న్యాయవాదులము, అదేవిధంగా సామాజిక సంఘాల యొక్క నాయకులందరూ కలిసి ఈ యొక్క క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరిగింది, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఈ క్యాలెండర్ రిలీజ్ యొక్క ముఖ్య ఉద్దేశము కేవలం క్యాలెండరే కాదు, క్యాలెండర్ పైన ఉన్నటువంటి భారత రాజ్యాంగ పితామహుడు బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క స్ఫూర్తితో ఆయన ఆశయాల సిద్ధికి, ఆయన లక్ష్యాల సాధనకు అందరం పునరంకితం కావాలని ఇందులో మరి ఉన్నటువంటి ఆ స్లోగన్స్ ప్రతిరోజు కూడా మనం రిసైట్ చేసుకొని, ప్రతిరోజు కూడా మనం వీటిని గమనించి ధ్యానం చేసుకొని, ఈ దేశంలో ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలను దృష్టిలో పెట్టుకొని, ఒక పక్క భారత రాజ్యాంగాన్ని బలహీనపరిచి, భారత రాజ్యాంగాన్ని క్షీణపరిచి, మనువాద మతవాద సామ్రాజ్యాన్ని, మతోన్మాద సామ్రాజ్యాన్ని స్థాపించాలని రాజ్యాంగం మరి రాజ్యాంగాన్ని ఆధారంగా చేసుకుని అధికారంలోకి వచ్చినటువంటి కొన్ని రాజకీయ పక్షాలు తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నటువంటి వారు, అదేవిధంగా మేధావులు, ఉద్యోగులు అందరూ కూడా ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన, అంటే ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనారిటీ వర్గాలకు చెందినటువంటి యువకులు, అదే ముఖ్యంగా ఎందుకంటే రాబోయే భవిష్యత్తు వాళ్ళదే కాబట్టి వాళ్ళు ఈ యొక్క బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ఒక కృత నిశ్చయంతో ఈరోజు ఒక ప్లెడ్జ్ తీసుకునే దానికి ఉన్నాను. ఇది ఒక మా చిన్న ప్రయత్నం. ఈ ప్రయత్నం తప్పనిసరిగా ఫలితాలు ఇస్తుందని చెప్పి సందర్భంగా భావిస్తూ, మరొకసారి ఈ యొక్క క్యాలెండర్ ఆవిష్కరణకు విచ్చేసినటువంటి నా తోటి న్యాయవాద సోదరులందరికీ, అదేవిధంగా సామాజిక మరి కార్యకర్తలకు, ముఖ్యంగా ఏపీఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర ఉపాధ్యక్షులు మిత్రులు నాగరాజు గారికి, మిగతా నాయకులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్, జై భారత్. Advocate, President, National Lawyers Forum for Social Justice.